Hi friends, welcome to my channel. At present ఇప్పుడు మనం వచ్చేసి అమరావతిలో అయితే ఉన్నాము. అమరావతిలో జంగిల్ క్లియరెన్స్ అనేది ఎంతవరకు జరిగింది, ఎంతవరకు ఉందని చెప్పి వీడియో అయితే తీస్తున్నాం కదా. ప్రెసెంట్ అయితే అమరావతి సైడ్ అయితే జంగిల్ క్లియరెన్స్ అనేది చాలా స్పీడ్గా అయితే జరుగుతున్నాయి. దానిలో భాగంగా మీరు చూసుకోవచ్చు, ఇక్కడ క్రేన్లు అయితే ఇక్కడ ఎంత క్లియర్ చేశారు. చాలా ప్లేసెస్లో ఏంటంటే మొత్తం క్లియర్ అయితే చేశారు, ఈ కంప్లీట్ అయితే అయిపోయింది. కొన్ని చోట్ల అయితే కంప్లీట్ అవ్వలేదు. ఆ ఏరియా అయితే ఇదే. ఇక్కడైతే ప్రెసెంట్ ఇప్పుడు క్లియరెన్స్ అయితే చేస్తున్నారు మొత్తం, మీరు చూసుకోవచ్చు. ఇంకా ముందుకెళ్ళి ఆ క్లియర్ చేసిన ఏరియాలు అయితే ఏవైతే ఉన్నాయో అవి కూడా మీకైతే చూపిస్తాను. ఇక్కడ మీరు చూసుకోవచ్చు, ఎగ్జాక్ట్గా ఎన్జిఓ ఆఫీసర్స్ టవర్స్ దగ్గర అయితే ఉన్నాము. ఇక్కడ కూడా జంగిల్ క్లియరెన్స్ పనులు ఎలా జరుగుతున్నాయో, ఈ మొత్తం ఈ ఏరియా మొత్తం జంగిల్ క్లియరెన్స్ అనేది చాలా వరకు చేస్తారు. ఇక్కడ కూడా చాలా క్రేన్లు అయితే ఆగున్నాయి, చూసారా ఎలా క్లియర్ చేసిన తర్వాత చేశారో. మొత్తం ఓపెన్ గా అయితే ఉంది బాగా. ఇదంటే అంటే ఇటువైపు నుండి విట్ యూనివర్సిటీ కానీ ఎన్ఐడి యూనివర్సిటీ కానీ అటువైపు వెళ్ళే ప్రాంతం అన్నమాట. ఇది ఎంత ఓపెన్గా అయితే కనిపిస్తుంది. ఇప్పుడు చాలా బాగా అయితే క్లియర్ చేస్తున్నారు, స్పీడ్గా అయితే చేస్తున్నారు జంగిల్ క్లియరెన్స్ అనేది. ఇంకా ముందుకెళ్ళి మీకు దూరంగా కనిపిస్తుంది కదా, అది వచ్చేసి విట్ యూనివర్సిటీ. ఇటువైపు అంతా మొత్తం క్లియర్ చేసి అయితే ఉంచారు. దూరం దూరంగా అయితే చాలా వరకు కనిపిస్తున్నాయి. మీకు ఈ వీడియోలో కనిపిస్తున్నాయో లేదో తెలియదు కానీ దూరంగా అయితే చాలా ఉన్నాయి ఈ క్రెయిన్లు కానీ ఇవన్నీ. ఇంకా ముందుకెళ్ళి ఇలాంటి ఏమైనా ప్లేసెస్ ఉంటే మీకైతే చూపిస్తాను. ప్రెసెంట్ అయితే మీరు ఇక్కడ చూసుకోవచ్చు, విట్ యూనివర్సిటీ దగ్గర అయితే జంగిల్ క్లియరెన్స్ పనులు అయితే చాలా బాగా అయితే జరుగుతున్నాయి. ఇక్కడ నుండి మీకు విట్ యూనివర్సిటీ కనిపిస్తుంది కదా, ఇక్కడైతే చాలా వరకు ఫోకస్ చేశారు. చాలా క్రేన్లు అయితే ఇక్కడ కనిపిస్తున్నాయి. ఇక్కడైతే బాగా క్లియర్ గా చేశారు చాలా వరకు. మీకు దూరంగా ఎస్ఆర్ఎం యూనివర్సిటీ కనిపిస్తుంది కదా, ఆ ఎస్ఆర్ఎం యూనివర్సిటీ ఇంతకు ముందు కనిపించేది కాదు, ఆ యూనివర్సిటీ కనిపిస్తుంది. ప్లస్ ఇది అంతా ఓపెన్ ల్యాండ్ కింద అయిపోయింది, మొత్తం ఓపెన్ గా అయితే కనిపిస్తున్నాయి. దూరం దూరంగా ఉన్న బిల్డింగ్స్ కూడా కనిపిస్తున్నాయి. విజయవాడ సైడ్ ఉన్న అయితే ఇబ్రహీంపట్నం దగ్గర ఉన్న ఎన్టీటీపీఎస్ ప్లాంట్ కూడా, పవర్ ప్లాంట్ కూడా కనిపిస్తుంది, మీరు చూసుకోవచ్చు. ఇంతకు ముందు అసలు ఏమీ కనిపించే కాదు. హైకోర్టు కానీ మీకు దూరంగా అది కూడా కనిపిస్తుంది చూసారా, హైకోర్టు కనిపిస్తుందా. ఇంకా మీరు ఏపీసీఆర్డిఏ బిల్డింగ్ కూడా కనిపిస్తుంది. ఈ వీడియో దీంట్లో కనిపిస్తుందో లేదో తెలియదు కానీ ఏపీసీఆర్డిఏ బిల్డింగ్ కూడా కనిపిస్తుంది. అది చాలా దూరంలో, చాలా కిలోమీటర్స్ డిస్టెన్స్ లో ఉన్న మొత్తం క్లియర్ చేయడం వల్ల ఓపెన్ ల్యాండ్ కింద అయితే చాలా బాగా కనిపిస్తుంది. ఇంకా ముందుకెళ్ళి ఇలాంటి ప్లేసెస్ ఏమైనా ఉంటే మీకైతే చూపిస్తాను. మీరు చూసుకోవచ్చు, ఇంతకు ముందు ఈ ప్రాంతం అంతా మొత్తం కంప చెట్లతో ఎలా ఉండేదో ప్రెసెంట్ మొత్తం ఓపెన్ అయిపోయింది. మొత్తం ఎటు చూసినా బిల్డింగ్లు కానీ అలా ఓపెన్ గా కనిపిస్తుంది. రోడ్డు కూడా చాలా క్లియర్ గా కనిపిస్తుంది. ప్రెసెంట్ నేనైతే ఆ ఏఎస్ ఆఫీసర్స్ టవర్స్ దగ్గర అయితే ఉన్నాను. ఆ టవర్స్ కూడా ఇంతకు ముందు మొత్తం ఈ చెట్లతో కప్పబడిపోయి సరిగ్గా కనిపించేవి కూడా కాదు. ఇప్పుడు చాలా ఓపెన్ గా అయితే కనిపిస్తున్నాయి. మొత్తం క్లియర్ అయితే చేశారు. చేసి అక్కడక్కడ మొత్తం ఈ మ్యాక్సిమం చాలా వరకు ఈ జంగిల్ క్లియరెన్స్ అనేది కంప్లీట్ అయితే అయిపోయింది. మీరు చూసుకోవచ్చు అసలు మొత్తం ఎంత ఓపెన్ గా కనిపిస్తుందో, రోడ్డు కూడా ఎంత విశాలంగా ఓపెన్ గా కనిపిస్తుంది. ఇప్పుడు ఏమైనా నిర్మించాలన్నా ఏమైనా నిర్మాణాలు చేయాలన్నా చాలా అనుకూలంగా అయితే ఉండిద్ది. చాలా చాలా బాగుంది. ప్లస్ ఐఏఎస్ ఆఫీసర్స్ బంగ్లాస్ ఏవైతే ఉన్నాయో ఆ బంగ్లాస్ దగ్గర లోపల కూడా మొత్తం క్లియరెన్స్ అయితే చేశారు. మొత్తం క్లియరెన్స్ చేసిన తర్వాత ఆ బంగ్లాస్ కూడా ప్రెసెంట్ అయితే ఓపెన్ గా అయితే కనిపిస్తున్నాయి. ఇంతకు ముందు మొత్తం అసలు ఏ ఒక్క బంగ్లా కూడా కనిపించేది కాదు, అసలు రోడ్డు మీదే చెట్లు వచ్చేసి మొత్తం క్లోజ్డ్ గా అయితే ఉండేది. ప్రెసెంట్ మొత్తం ఇప్పుడు అమరావతి మొత్తం ఓపెన్ అయిపోయింది. అలా ఓపెన్ గా అయితే కనిపిస్తున్నాయి. దూరంగా కనిపించే బిల్డింగ్స్ కూడా మీరు చూసుకోవచ్చు. ఇక్కడ మీరు చూసుకునేటట్టయితే ఇక్కడ ఈ బంగ్లాస్ అన్నమాట. ఈ బంగ్లాస్ కూడా లోపల వరకు ఎన్ని నిర్మించారో చూడండి. ఇంతకుముందు వీడియో తీసినప్పుడు అసలు లోపల ఏమి నిర్మాణాలు లేనట్టే ఉండేది. ప్రెసెంట్ ఇప్పుడు అన్ని క్లియర్ చేయడం వల్ల లోపల నిర్మాణాలు కనిపిస్తున్నాయి. ఎంత క్లియర్ గా ఉన్నాయో చూడండి, ఎంత ఓపెన్ గా ఉన్నాయో. ప్రెసెంట్ ఇప్పుడు ఇవన్నీ క్లియర్ చేస్తున్నారు కదా, ఆ క్లియర్ చేసిన తర్వాత ఇవన్నీ ఈ పిచ్చి మొక్కలు అవన్నీ ఏంటంటే ఎండిపోయి ఉన్నాయి కాబట్టి ఇవన్నీ కాల్ చేసిన తర్వాత మళ్ళీ నిర్మాణాలు అనేవి స్టార్ట్ చేస్తారు. ఆ స్టార్ట్ చేసిన తర్వాత మీకైతే అప్డేట్స్ ఇస్తాం. ఇంకా ముందుకు వెళ్ళిన తర్వాత ఇలాంటివి ఏమైనా ఉంటే మీకైతే చూపిస్తాను వీడియోలో. ఇప్పుడు మనం ఎగ్జాక్ట్గా సెక్రటేరియట్ టవర్స్ ఏవైతే ఉన్నాయో టవర్స్ ఆపోజిట్లో అయితే ఉన్నాము. ఇక్కడ కూడా మీరు చూసుకునేటట్టయితే ఇంతకు ముందు మొత్తం చెట్లన్నీ ఉండి అసలు ఆ రోడ్ ఇదే కనిపించేది కాదు, ల్యాండ్ అసలు ఏం కనిపించేది కాదు. యాక్చువల్లీ ప్లాన్ ప్రకారం ఆ అసెంబ్లీ టవర్ ఏదైతే ఉందో ఆ అసెంబ్లీ టవర్ వచ్చేది ఇదే అమరావతి ప్లాన్ ప్రకారం. దీనికోసం అయితే మొత్తం క్లియర్ చేసి అయితే ఉంచారు. మొత్తం పిచ్చి మొక్కలన్నీ నరికేసి క్లోజ్ అయితే చేసి ఉంచారు. మొత్తం రైట్ సైడ్ సెక్రటేరియట్ టవర్స్ వస్తాయి 5, ఇటు లెఫ్ట్ సైడ్ వచ్చేసి అసెంబ్లీ బిల్డింగ్ అయితే ఉండిద్ది. ఆ బిల్డింగ్ ప్లాన్ కూడా చాలా మంచి ప్లాన్ అన్నమాట. ఇది మొత్తం మీరు చూసుకోవచ్చు ఎంత క్లియర్ గా అయితే ఉందో. ఎగ్జాక్ట్ గా ఈ లొకేషన్ లోనే ఆ అసెంబ్లీ టవర్ అయితే వచ్చింది. చాలా ఓపెన్ గా అయితే కనిపిస్తుంది. ఇంకా ముందుకెళ్ళి మీకు ఇలాంటి ప్లేసెస్ ఇంకా ఏమైనా ఉంటే ఇంట్రెస్టింగ్ గా మీకైతే చూపిస్తాను. ఇప్పుడైతే ఎగ్జాక్ట్ గా హైకోర్టు దగ్గర అయితే ఉన్నాము. ఇక్కడ మీరు చూసుకునేటట్టయితే ఈ రోడ్డు వైపు మొత్తం పిచ్చి ముక్కలతో అయితే ఉండేది. ఆ దూరంగా కనిపించే ఎన్జిఓ టవర్స్ కానీ ఇవన్నీ గవర్నమెంట్ ఆఫీసర్స్ టవర్స్ అన్నమాట. ఇవన్నీ అసలు ఏమీ కనిపించేవి కాదు అంతకు ముందు. ఇప్పుడైతే మొత్తం ఈ క్లియరెన్స్ చేయడం వల్ల క్లియరెన్స్ మొత్తం ఓపెన్ గా అయితే కనిపిస్తున్నాయి. ఈ మొదటి ప్రాధాన్యత కింద ఏంటంటే ఇంతకు ముందు ఆ రోడ్డు వైపు ప్రయారిటీ ఇచ్చారు. రోడ్లన్నీ క్లియర్ చేశారు. జంగిల్ క్లియరెన్స్ అంటే సీడ్ యాక్సెస్ రోడ్ కానీ ఇవన్నీ క్లియర్ చేశారు. దాని తర్వాత సీడ్ క్యాపిటల్ ఏరియా వైపు ఉన్న మెయిన్ అయితే క్యాపిటల్ బిల్డింగ్స్ కానీ అవన్నీ ఉన్నాయి కదా, ఆ లోపల అయితే క్లియర్ చేశారు. ఇవన్నీ క్లియర్ చేయడం వల్ల ఇప్పుడైతే అమరావతి అంతా చాలా ఓపెన్ గా అయితే కనిపిస్తుంది. ఈ జంగిల్ క్లియరెన్స్ చేసే టైంలోనే చాలా వరకు పాములు కానీ విష సర్పాలు కానీ ఇవన్నీ బయటపడుతున్నాయని ప్రీవియస్ గా మీరు న్యూస్ లో కూడా వినుంటారు. దాదాపు 16 అడుగుల కొండ చిలువ కూడా బయటపడిందని. అవన్నీ ఆ జంగిల్ క్లియరెన్స్ చేసే వాళ్ళకి సేఫ్టీ ఎక్విప్మెంట్స్ కూడా ఇస్తున్నారు. వాళ్ళకి సేఫ్టీగా షూస్ కానీ అవన్నీ ఇస్తున్నారు. అవి కరిసినా వాళ్ళకి ఏం అవ్వకుండా ఉండడానికి చాలా బాగా చాలా స్పీడ్గా అయితే చేశారు. మీరు చూసుకోవచ్చు అప్పటికి ఇప్పటికి ఎంత డిఫరెన్స్ ఉందో. చాలా ఓపెన్ గా అయితే కనిపిస్తున్నాయి. దూరంగా ఉన్న బిల్డింగ్స్ కానీ ఇవన్నీ కనిపిస్తున్నాయి చాలా క్లియర్ గా. యూనివర్సిటీస్ అవన్నీ చాలా బాగా కనిపిస్తుంది. ఈ వీడియో అయితే ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను. ఛానల్కి ఫస్ట్ టైం వచ్చినట్టయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే ఒక లైక్ చేసి సపోర్ట్ చేయండి.